ఇందిరమ్మ ఇళ్ల ఎంపికలో అన్యాయాన్ని ప్రశ్నిస్తూ నిజమైన అర్హులైన పేదలకు ఇల్లు ఇవ్వాలని సోషల్ మీడియాలో ప్రశ్నించిన సోదరుడు ములుగు జిల్లా గోవిందరావుపేట మండలం చల్వాయి గ్రామానికి చెందిన చుక్క రమేష్ గారిని కొంతమంది కాంగ్రెస్ పార్టీ నాయకులు పోలీసులకు సమాచారం అందించి వారి ద్వారా అతనిని బెదిరించి సెల్ ఫోన్ స్వాధీనం చేసుకుని తదుపరి తమ నాయకుడు వచ్చాక మీ సంగతి చూస్తామని బెదిరించడంతో మనస్తాపానికి గురైన చుక్క రామయ్య ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్న విషయాన్ని తెలుసుకున్న బీఆర్ఎస్ పార్టీ ములుగు జిల్లా ఇన్ఛార్జ్ బడే నాగజ్యోతి చల్వాయి గ్రామానికి మృతుని కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్తున్న క్రమంలో ఏటూరి నాగారంలో పోలీసులు అడ్డుకుని అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్టును ఖండిస్తూ నాగజ్యోతి మాట్లాడుతూ ఇది ముమ్మాటికి ప్రభుత్వం చేసిన హత్య అని, అర్హులకు పేదలకు ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని ప్రశ్నిస్తున్న ప్రతి ఒక్కరికి కాంగ్రెస్ పార్టీ నాయకులు భౌతిక దాడులు చేయడం, ఆత్మహత్య చేసుకునే విధంగా మానసికంగా భయభ్రాంతులకు గురి చేయడం ములుగు జిల్లాలో పరిపాటిగా మారిందని, అదేవిధంగా మంత్రి దనసరి అనసూయ గారిని మంత్రి పదవి నుంచి బర్తరఫ్ చేయాలని బడే నాగజ్యోతి ఈ సందర్భంగా డిమాండ్ చేయడం జరిగింది.
2 నిమిషాలు కూర్చొని వద్దాం.
పంపిస్తాం, పంపిస్తాం. ఎందుకంటే చాలా వస్తున్నాయి కదా. రండి, రండి మేడం. ఫోటో ఒకటి తీయండి మనం, మీరు కూడా.